వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి, నిర్మించినటువంటి ఒక మున్సిపల్ కాంప్లెక్స్కి మా నాన్న కీర్తిశేషులు వకీల్ పెద్దయ్య గారి నామకరణం పేరు పెట్టడం చాలా సంతోషం. మరి మా కుటుంబం ఎల్లప్పుడూ ఈ కార్యక్రమాన్ని గుర్తుపెట్టుకొని మరి మాపై ప్రేమతో, అభిమానంతో, మా కుటుంబంపై ప్రేమతో, అభిమానంతో ఈ కాంప్లెక్స్కు మా నాన్న పేరు పెట్టినందుకు, నామకరణం చేసినందుకు గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారికి మా కుటుంబం సదా రుణపడి ఉంటుంది, కృతజ్ఞతగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి మీ అందరికి కూడా నాకు ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనేదానికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కృతజ్ఞతలు చేసుకుంటూ మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యే శంకరనారాయణ గారికి, అదేవిధంగా నా కొలీగ్స్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్స్, కౌన్సిలర్స్కి, మీడియా మిత్రులకు, అధికార యంత్రాంగానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జనవరి 26 రిపబ్లిక్ డే రోజున ఒక అసెట్ మా మున్సిపాలిటీకి డొనేట్ చేయడం జరుగుతోంది. మాలగుండ్ల వకీల్ పెద్దయ్య గారు మనందరికీ సుపరిచితుడే. ఈ మున్సిపాలిటీకి గతంలో చైర్పర్సన్గా కూడా చేయడం జరిగింది. అందరికీ పెద్దగా మాకు మొదటి నుంచి కూడా ఆప్తులు. యశోదమ్మ గారిది మా ఊరు పక్కనే గొడ్డుమరి. వారందరికీ కూడా వారి పేరు మీద ఇక్కడ కాంప్లెక్స్ కూడా వారి పేరు మీద, పెద్దయ్య గారి పేరు మీద పెట్టడం జరిగింది. మొన్ననే అక్కడ కనకదాస్ విగ్రహం కూడా ఓపెన్ చేయించడం జరిగింది. అన్న అది ఇంకా గ్రానైట్ ఫినిషింగ్ అంతా రాలేదు. సావుకారులు తొందరగా అయిపోచేయాలన్న, పేదోళ్ళు అయితే ఇబ్బంది, కానీ సావుకారులు కదా. మంచి సెంటర్లో చాలా అద్భుతంగా వచ్చింది అది మాత్రం. ఈ ఏరియాలో ఎవరికి పోయి చూస్తున్నా కానీ చాలా బాగుంది. అది గ్రానైట్ ఫినిషింగ్ అంతా నీట్గా చేస్తే ఆ వెనకాల మనం ట్రాన్స్ఫారం పెట్టేది ఉంది అనుకుంటా కదా, డిపి ట్రాన్స్ఫర్ ఏజెన్సీది శంకరా ఏ కట్టినామా ట్రాన్స్ఫర్ వాళ్ళే కడతామన్నారా? డబ్బులు కట్టేసినాం కదా, వాళ్ళకి ఒకసారి మాట్లాడండి ట్రాన్స్ఫర్. సో ముఖ్యంగా ఇది ఒక ఆస్తి మున్సిపాలిటీకి. దీని ద్వారా మా మున్సిపాలిటీ ఇంతకుముందు మార్కెట్ కూడా కట్టాం గుడ్ will ఆక్షన్లో. ఇప్పుడు ఇది కూడా, ఇది 1.5 కోటితో మొత్తం ఈ కాంప్లెక్స్ రెడీ కావాలని మేము పిలిస్తే, టెండర్లు పిలిస్తే దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు ఈ వేలం పాట ద్వారా వచ్చింది. అంటే 1.5 కోటి మా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చింది. ఇంకా 5 షాపులు ఉన్నాయి, అవి కూడా పిలుస్తాము రెంటల్ బేస్ మీద, అది కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎందుకంటే మున్సిపాలిటీకి అది రన్ కావాలంటే, ఒక యుఎల్బి మున్సిపాలిటీ కావాలి అంటే ప్రభుత్వం నుంచి కూడా ఆధారపడడం కంటే కూడా ఇక్కడ రెవెన్యూ జనరేట్ చేసుకోవడం చూసుకోవాలి ఏ మున్సిపాలిటీ అయినా కానీ అదే. ఎందుకంటే డైలీ లేబర్కి కావచ్చు, లేకుంటే జీతాలకు ఇవ్వడంలో కావచ్చు, మున్సిపాలిటీనే ఆదాయం సృష్టించుకుంటేనే ఆ మున్సిపాలిటీ 10 కాలాలు ముందుకు సాగుతూ ఉంటుంది. లేదంటే ఇంతకుముందు చూసేవాళ్ళం, 010 అకౌంట్ రాకముందు అయితే ఎప్పుడు ధర్నా చేసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే 010 తీసుకొని వచ్చి నేరుగా ట్రెజరీ నుంచి మున్సిపల్ ఎంప్లాయీస్కి శాలరీ పడుతుంది. ఆ రోజు మాకు, నేను అప్పుడు ఇంకా 2009లో ఎమ్మెల్యే కాదు, ఇన్ఛార్జ్గానే ఉంటే, అప్పుడు మాకు ఇక్కడ శానిటరీ వెంకటరెడ్డి అని ఉండే, వీళ్ళందరూ ఒక రిప్రజెంటేషన్ కిందకి తీసుకొని పోయినప్పుడు ఆ రోజు ఆయన చెప్పిన సందర్భం, పొద్దున్న లేస్తానే 4:30-5 కల్లా వార్డులలో ఉండి కాలువలు క్లీన్ చేస్తున్నారు, లేకుంటే మున్సిపల్ సిబ్బంది నిరంతరం పనిచేసే వాళ్లకు డైలీ వేజెస్ అంటే జీతాల కోసం ఇబ్బంది పడకూడదు అనేది ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆలోచన. దాని ప్రకారమే 010 ద్వారా శాలరీస్ అంటే చాలామంది మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆ ప్రయత్నంలో నేను కూడా ఒక భాగస్వామిగా ఉన్నాను కాబట్టి నాకు గుర్తుగా ఉంది ఆ 010 నుంచి. అదేవిధంగా మేము మార్కెట్ కూడా పిలిచినప్పుడు మాకు ఒక మున్సిపాలిటీకి 2 కోట్ల రూపాయల ఆదాయం రావడం జరిగింది. ఆ విధంగా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు దగ్గర దగ్గర మున్సిపాలిటీలో 200 crores వరకు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపించడం జరిగింది. అదేవిధంగా ఇదిగో ఆ ముందర రోడ్డు ఉంది కదా, ఏంపా శంకరప్ప ఎప్పుడు మొదలు పెడదాంపా? కళాజ్యోతిలో డైవర్ట్ చేసి 2 డేస్లో మొదలు పెడతావా లేదా మళ్ళీ? అంటే ఈరోజు శుక్రవారమా, ఆదివారం మొదలు పెడతావా? మండే నుంచి, సోమవారం నుంచి ఆ కళాజ్యోతి దగ్గర పెడతా. మొన్న సోపుట గాళ్ళు చూసినాం, నెల రోజులకి టెండర్లు అయిపోయినాయి అన్నమాట. టెండర్లు అయిపోయినాయి, ఇప్పుడు మీరు చేస్తారా నేను సొంత లెక్కతో చేస్తాను. టెండర్లు అయిపోయినాక దానికి ఒక ప్రొసీజరు, అగ్రిమెంటు, పాడు పరదేశ్ ఏదో ఒకటి ఉంటుంది. ఊరికే షో నేను వేస్తాను ఏం ఇన్నాళ్ళు ఎందుకు వేయలేదు? వర్షాకాలం దాటిన తర్వాత వర్క్ చేయాలనే ఒక ఆలోచనతో పెట్టినాము. టెండర్ ప్రక్రియ అనేది ఒకటి ఉంటుంది. 4 కోట్ల రూపాయలతో ఒక వర్క్ వస్తున్నప్పుడు 4 కోట్లతో చేస్తున్నాం కాబట్టి సోమవారం నుంచి కూడా ఆ రోడ్డు పనులు కూడా మొదలైతాయి. ముఖ్యంగా ఫస్ట్ కళాజ్యోతి దగ్గర, మార్కెట్ దగ్గర, అదేవిధంగా పుట్టపర్తి రోడ్లో, పుట్టపర్తి రోడ్డు టీవీఎస్ షోరూమ్ దగ్గర ఎక్కడైతే బాగా డ్యామేజ్ ఉందో అక్కడ సీసీ వేస్తారు, మిగతాదంతా కూడా బీటీ వేస్తారు. అది కొద్దిగా ఆ ట్రాఫిక్ డైవర్షన్ అది కూడా కొద్దిగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సెంటర్ కాబట్టి. సిఏ గారు అది సోమవారం నుంచి ఆ కళాజ్యోతి దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గర మారుతుంది, రోడ్డు వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ట్రాఫిక్ ఇట్లా స్ట్రైట్గా చేయాల్సి వస్తుంది, సీసీ చేస్తున్నాం కాబట్టి. అది ఒకసారి ట్రాఫిక్ చెక్ చేసుకొని రెగ్యులేట్ చేసుకోండి. ఒక 10 రోజులు ఉంటుంది కదా, 10 days divert చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ప్లాన్ అప్ చేసుకొని క్లియర్ చేసుకోండి. అక్కడ ఇబ్బంది ఉండదు, కానీ ఈ పాకెట్ ఒకటి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మున్సిపాలిటీకి సంబంధించి చాలా అభివృద్ధి చేసినాం, చాలా సందులలో చేసినాం. మొన్న పాదయాత్ర చేసిన టీడీపీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మేము ఇన్ని చేసామని మేము చెప్పుకొని తిరుగుతున్నాం. మీరు ఎందుకు చెప్పుకొని తిరగలేకపోతున్నారు? మేము ఈ పని చేసినాం, ఇక్కడ ఇక అభివృద్ధి చేసామని. నిన్న మేము ఒక 13 కోట్ల రూపాయలతో హాస్పిటల్ ఓపెన్ చేసినాం. అట్లాంటివి ఇంకా ఎంసీహెచ్లు కాకుండా మిగతా హాస్పిటల్స్ కూడా 2-3 ఓపెన్ చేసినాం. ఎందుకు మీరు ఇట్లాంటివి మేము చేసినాము అని చెప్పుకోలేని పరిస్థితి? ఎప్పుడు ఒక బురద జల్లే రాజకీయాలే తప్ప వేరేది ఏం చేయటం లేదు. మా వాళ్ళు ఉన్నారా? ఈనాడు వాళ్ళు ఉన్నారా లేదా? రాలేదా? సరే, ఏదైనా కానీ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగానే మనము చేసే కార్యక్రమం ఉంటుంది. సో కమిషనర్ గారు, ఇది ఇంకా 1,73,00,000 కట్టినారు, ఇంకా 1,19,00,000 కట్టాలా. ఒకవేళ వాళ్ళు లేట్ ఇచ్చేటట్టుంటే దీని ఓనర్ అయినా ఇప్పుడు శంకరనారాయణతో కట్టించుకోండి, రిమైనింగ్ కావాలంటే మళ్ళీ ఇస్తా ఉండొచ్చు. ఆయన దశ దిశలా వెలుగుతున్నారు. ఇక్కడ చాలా మంది అన్నకు కొలీగ్స్ ఉన్నారు. ఈ నుంచి పెరుగొడ్డకు పోయా, ఆడ మంత్రి అయిపోయా, ఇప్పుడు ఢిల్లీకి పోతున్నారు. ఎట్లా నాకు అర్థం కావట్లే, ఎక్కడ ఏ దేవుని దగ్గర పూజ చేస్తా అంటావో. మీరు ఈయనే ఉన్నారు, ఈయన ఢిల్లీ వరకు పోతున్నారు, గల్లీసే ఢిల్లీ వరకు. అది చాలా మందికి ఉంటారు. నాకు చెప్పున్నా అంటే చెప్పు సలహాలు ఇమ్మంటే. అన్న మంచి మంచి పదవుల్లో ఉండాలని, మనందరికీ మంచి కోరే వ్యక్తి, మన ప్రాంతం వాళ్ళు ఢిల్లీలో శాసించలే స్థాయికి వెళ్తాడని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you
sir. Thank you sir, మీరు ఇచ్చినటువంటి సందేశంతో. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి గౌరవ శాసనసభ్యులు శ్రీ
మాకు చెప్పొచ్చు కదన్న సలహా. అవును, ఇప్పుడు అతన్ని కొలీగే, అతన్ని కొలీగ్, ఇతన్ని కొలీగ్, అదే గురువు, అతన్ని కొలీగు, అతను వెంకటరాముడు కూడా కేశవరెడ్డి.
ధన్యవాదాలు. టీం అంతా కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సుందరయ్య నగర్ లో ఒక పార్క్ ఓపెనింగ్ ఉంది, దయచేసి ఇలాగే అందరూ అక్కడికి రావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
చాలే చాలే
అందరూ కూడా అక్కడికి రావాలని కోరుతున్నాం. పార్క్ ఓపెనింగ్.
అవునా?
ఇప్పుడు ఆ రమణ ఉన్నాడే, ఆ బాబు భర్త కౌన్సిలర్ భర్త వాడు నాకు
నువ్వు కోఆప్షన్లో ఉన్నావు, ఇతను క్యాబినెట్ వరకు పోయినాడు.
అదే నేను చెప్పేది ఎప్పుడు అంటాను, నువ్వు మేము ఈడే ఉన్నా, నువ్వు రాదైనా ఉన్నా రాష్ట్రానికి అని చెప్తాను నేను.
చూడు మళ్ళీ
అంతా జగన్ సార్, అంతా జగన్ సార్, జై జగన్.
మన వరకు మనం సాటిస్ఫై కావాలి కదా.
పోదామా? పోదామా? ఉంటున్నావా వెళ్తున్నావా?
ఉంటాను. ఈరోజు స్కూల్లో చిన్న ఫంక్షన్ పెట్టుకున్నారు.
ఓకే,
స్కూల్లో మామూలు జనవరి 26 పెట్టుకుంటారు చిన్నగా,
రెండు కలిసి వస్తాయని.
అట్లా కాదు, హాలిడే, రేపు హాలిడే కదా.
ఏంకా పోయిస్తున్నా?
బయలుదేరి.
సన్నబడ్డావా స్లిమ్ అయినావా? కొంచెం కదా, షుగర్ ఎక్కువైంది. రైట్ పా, కలర్స్ బాగానే వచ్చినాయిలే. నేను ఆ గ్యాప్ కూడా వదిలేసి కొట్టే అంటే సరిపోయేది.
అయిపోయినాయా ఓపెనింగ్స్ అన్నీ?
పేర్లు
ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఏమి లేదు, ఒక పార్క్ ఉంది
పార్క్ కూడా ఈరోజేనా?
ఈరోజు, ఏదో మంచి చేద్దాం అనేది. నమస్తే బా, బాగున్నావునా? ఏమో బాగున్నావా?
నమస్తే, బాగున్నావా? కదిరోళ్ళంతా
ఇప్పుడు మాకు నువ్వు ఆ జిల్లాకు పోయినా ఈ జిల్లాకు ప్రెసిడెంట్ నిన్నే పెట్టుకుంటాను అని మన యునానిమస్గా తీర్మానం చేసిన.
కాదు, నన్ను ఎవరిని అడుగుతాను ఆమె.
అన్న బండి ఇదేనా?
సరే అన్నా నాన్న నాన్న.
నిలవండి నిలవండి.
బోర్డు వస్తుందా?
వస్తాను వస్తాను. నాన్న యో పెద్ద సైడ్ కింద.
బండి ఎక్కాను.